హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to federal Telangana. Telangana future city, global city, pharma city ఇలా అనేక విషయాల్లో ముందుకు దూసుకుపోతూ ఉంది telangana. ఇప్పుడు కొత్తగా కాలుష్య రహిత నగరంగా మారే మార్గంలో కూడా అడుగులు వేస్తూ ఉంది. అదే మొత్తం కూడా telangana రాష్ట్రంలో డీజిల్ వెహికల్స్ బదులు ఎలక్ట్రిక్ వెహికల్స్ మాత్రమే నడిచే యుగం రాబోతుంది. అది 2026 మధ్య కల్లా. ఇక వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే telanganaలో 2800 వెహికల్స్ ఉన్నాయి, డీజిల్తో నడిచేటువంటి వెహికల్స్. వీటన్నిటినీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్గా మార్చాలని ప్రభుత్వం వేగంగా కదులుతూ ఉంది. ఇకపోతే వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే ప్రైమ్ మినిస్టర్ ఈ డ్రైవ్ స్కీమ్ కింద 2000 బస్సులు అయితే శాంక్షన్ అయినట్టే. ఇప్పటికే ఆగస్టు 12న జరగాల్సిన టెండర్లు సెప్టెంబర్కి వాయిదా పడ్డాయి. ఈ టెండర్ ప్రక్రియ పూర్తయితే ఏదైతే కంపెనీ ఉంటుందో వెంటనే ఈ బస్సులు ఇచ్చే ప్రక్రియ, ఈ బస్సులు ప్రొడక్షన్ అంతా చూసుకోవడం, వెంటనే వచ్చేయడం కూడా జరిగిపోతుంది. ఇది దాదాపుగా 2026 మధ్య కల్లా అయిపోతుందని చెప్పి ప్రభుత్వం అది అంచనా వేస్తూ ఉంది. ఇకపోతే ఈ మొత్తానికి కూడా 392 కోట్లు, ఈ బస్సులది మినహాయిస్తే 392 కోట్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫండింగ్ వచ్చేసింది టీఎస్ఆర్టీసీకి. 292 కోట్లు హెచ్టీ పవర్ కనెక్షన్స్కి, మిగిలిన 100 కోట్లు బస్ డిపోట్స్కి, అంటే 10 బస్ డిపోట్స్కి 100 కోట్లు, ఒక్కొక్క దానికి 10 కోట్లు చొప్పున కూడా ఫండింగ్ టీఎస్ఆర్టీసీకి వచ్చింది. ఇకపోతే telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని గురించి మాట్లాడుతూ ఔటర్ రింగ్ రోడ్లో ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ పరిసర ప్రాంతాల్లో డీజిల్ వెహికల్స్ అనేవి ఉండకూడదు, మొత్తం కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్గా మారిపోవాలని చెప్పారు. సో దాని నేపథ్యంలోనే 2000 వెహికల్స్ అయితే మనకి సెంటర్ నుంచి వస్తున్నాయి. మిగిలిన 800 వెహికల్స్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఇప్పుడు టీఎస్ఆర్టీసీ నిమగ్నమై ఉంది. దీంతో పాటు టీఎస్ఆర్టీసీ 100 ఎకరాలు, అంటే ఒక్కొక్క ఎకరంలో ఒక్కొక్క డిపోట్ చొప్పున 10 డిపోట్లు అయితే వీటి కోసం నిర్మించబోతుంది. వీటితో పాటు ఎలక్ట్రికల్ వెహికల్స్ మొత్తం రాష్ట్రం అంతా తిరుగుతున్నప్పుడు మధ్యలో ఛార్జింగ్ అయిపోతే వెనక్కి ఛార్జింగ్ స్టేషన్కి రాకుండా మొత్తం telangana మొత్తం కూడా ఈ ఛార్జింగ్ స్టేషన్స్ని ఏర్పాటు చేసే క్రమం, ఏర్పాటు చేసే నిర్ణయం కూడా తీసుకుంది టీఎస్ఆర్టీసీ. దీనికోసం గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అడిగింది. దీని గురించి కూడా త్వరలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తుంటే ఆల్మోస్ట్ ఆల్ ఫండింగ్, టెండర్స్ ఇవన్నీ కూడా చాలా వేగవంతం అయిపోయాయి. త్వరలోనే అంటే 2026 మధ్యకు వచ్చేసరికి మొత్తం telangana అంతా కాలుష్యరహిత నగరంగా, ఎలక్ట్రిక్ వెహికల్స్ నగరంగా మారిపోతుందనడంలో ఆశ్చర్యం లేదు. మరి telangana ప్రభుత్వం అలాగే telangana TSRTC కలిసి తీసుకున్నటువంటి ఈ నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to federal Telangana.